Hello viewers, welcome to my channel natural recipes in Telangana. ఇవాళ రెసిపీ వచ్చేసి మనం ఎప్పుడన్నా అంగురాలు తెచ్చుకున్నప్పుడు పుల్లగా ఉంటాయి కదా అండి ఒక్కొక్కసారి, వాటిని మనం ఈజీగా kissmiss ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా అంగురాలు నీట్గా కడిగి తీసుకొని ఒక మందపాటి గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని అందులోకి సరిపడంత చక్కెర వేసుకొని నీళ్లు హీట్ అయ్యాక మనం ఇందులోకి మన అంగురాలు అన్నీ కడుక్కున్నవి అందులోకి అన్నీ వేసేసుకొని ఒక five to ten minutes high ఫ్లేమ్లో మనం ఉంచాలండి. చూడండి, ఈ కలర్ అయిన తర్వాత మనం తీసేయాలి. తీసేసి ఒక క్లాత్లో మనం ఎండలో ఎండపెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే డైరెక్ట్గా ఎండపెట్టుకోకుండా దాని మీద మళ్ళీ అదే క్లాత్ బాగా కప్పితే సరిపోతుందండి. డైరెక్ట్ ఎండ అనేది తాకద్దు అండి. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు మాత్రం తింటూనే ఉంటారు, అంత బాగా ఉంటాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.